ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు వలన మాలోళ్ళ మనోభావాలు దెబ్బతీస్తట్టుంది. ఏంటంటే పదిహేడు సంవత్సరాల నుండి పోరాటం చేసుకుంటా ఎంతోమంది వికలాంగులు అయ్యిండ్రు, దెబ్బలు తిన్నారు. అంతమంది పోరాటం చేసి మేము సుప్రీంకోర్టులో నడుస్తుంటే కేసు ఈ మోడీ ప్రభుత్వం కావాలని ఏడు మంది న్యాయవాదులతోటి ఏపిచ్చి అది సుప్రీంకోర్టులో ఏపిచ్చేసి ఈ మోడీ ప్రభుత్వం చక్రం తిప్పిందని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మళ్ళా కూడా మేము తొమ్మిది మంది న్యాయవాదులతోటి మేము సుప్రీంకోర్టుకు పోతామని మేము కోర్టును కోరుతున్నాం. ఎందుకంటే ఇది దారుణమైంది, ఒక్కసారి తీర్పిచ్చినాక మళ్ళా కావ కావద్దని. అందుగురించి ఈ మాలలను మోసం చేసి యాభై తొమ్మిది కులాలను అన్యాయం చేసి ఈ తీర్పు ఇచ్చిందంటే మేము ఊరుకున్నాం. మళ్ళీ అదే ఎంతవరకైనా కూడా మేము సుప్రీంకోర్టుకు పోయి న్యాయవాదులను పెట్టి మేము సాధిస్తాం, సాధించి తీరుతామని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏంటి వాళ్ళు ఎంత పోరాటం చేసి ఎంతో కథలు పడి ఇంకా చేసుకుంటా పోవాలి కాదు, రేపు లేదు ఎల్లుండి ఆవులు ఎల్లుండి కూడా మేము అన్ని రాష్ట్రాల ఎంపీలను కూడగట్టి అక్క వాళ్ళతోటి పార్లమెంట్లో బిల్లు పెట్టకుండా, పార్లమెంట్లో అమెండ్మెంట్ కాకుండా మీరు చూసుకున్న బాధ్యత మీకు కూడా ఉందని అన్ని రాష్ట్రాల ఎంపీలను కూడా కట్టి మాట్లాడతాం మేము. అదేవిధంగా మాయావతితోటి కూడా కలుస్తాం. అందుగురించనే మేము డిమాండ్ చేస్తున్నాం, ఎంతవరకైనా పోరాటం చేస్తామని మనం చేస్తున్నాం. బురుగుల.
నాడు స్టేట్ ప్రెసిడెంట్, మాల ప్రజా సంఘాల J A C working chairman, J A C Mala ప్రజా సంఘాల జేఏసీ వర్కింగ్ చైర్మన్, మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారి ఆధ్వర్యంలో విజయభాస్కర్ గారు,
నక్క సృజన.
సృజన గారు వీళ్ళందరితో కలిసి ఇవాళ పాల్వంచలో పత్రికా విలేకరులతో మాట్లాడుతున్నాం. ముఖ్యంగా ఈరోజు వచ్చిన సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల పైన రాష్ట్రాలకు అధికారం కల్పించడాన్ని మాలమహానాడు తీవ్రంగా విభేదిస్తుంది ఆ తీర్పుతోనే. ఎందుకంటే ఇవాళ ఏదైతే మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం రాజకీయ జోక్యం రిజర్వేషన్లలో ఉండొద్దనుకుంటే ఈ రాష్ట్రాలకు ఆ అధికారం ఇవ్వడం వల్ల పూర్తి రాజకీయ జోక్యం ఏర్పడుతుందనేది మా ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా ఇవాళ రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసేలా ఈ తీర్పు ఉందని మేము భావిస్తున్నాం. అందుకే భవిష్యత్తులో మేము న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత కోర్టు తీర్పును పూర్తిగా చూసినాక దీనిపైన మళ్ళీ మేము అప్పీల్ చేయడానికి సర్వోత్త సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించే అవకాశం ఉంది మా చెన్నయ్య గారి నాయకత్వంలో. ఖచ్చితంగా మేము దీనిపైన మళ్ళీ కోర్టుకు వెళ్తాం. అంతేకాకుండా ఇవాళ ఏదైతే ఈ దేశంలో ఎస్సీ ఎస్టీలను విడగొట్టి రిజర్వేషన్లను పూర్తిగా ఎత్తేసే కుట్రతో ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్లు ఉన్నాయో వారి కుట్రలు సాగకుండా ఇవాళ ఈ రిజర్వేషన్ వర్గీకరణను వ్యతిరేకించే రాజకీయ పార్టీలను, వివిధ సంస్థలను, ఈ దేశంలో మిగతా రాష్ట్రాల్లో ఉన్న వర్గీకరణను వ్యతిరేకించే సంస్థలతో మేమందరం మాట్లాడి ఈ ఏడు ఆగస్టు ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో ఢిల్లీకి వెళ్ళి అక్కడి నుంచి అన్ని సంస్థలతోని మాట్లాడి పెద్ద ఎత్తున ఒక భవిష్యత్తులో ఒక కార్యాచరణను తీసుకొని దేశవ్యాప్తంగా దీనిపైన మరో పోరాటానికి మాల మహానాడు, మాల ప్రజా సంఘాల జేఏసీ సన్నద్ధమవుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రాల్లో ముందు కుల జనాభా లెక్కలు దేశవ్యాప్తంగా తీయకుండా ఈ జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఏదైతే పెంచుతా అన్నారో అవి పెంచకుండా ముందే వర్గీకరణ అని మాట్లాడడం తగదు. ముందుగా మీరు ఏదైతే హామీ ఇచ్చిండ్రో ఈ రాజకీయ ఎలక్షన్లప్పుడు మీరు జనాభా లెక్కలు తీస్తాం, మేము అందరి జనాభాను కులగణన చేస్తామని చెప్పిండ్రు. కులగణన ప్రకారం కులగణన ఫస్ట్ చేయండి. ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై ఆరు కులగణనను ఇవాళ తీసుకొని అదే లెక్కల ప్రకారం ఇవాళ తప్పుడు లెక్కలతోని కోర్టుకు సమర్పించి మోడీ ప్రభుత్వం ఇవాళ గతంలో కూడా మనం సుప్రీంకోర్టులో ఎట్లాంటి తీర్పులు ఏ విధంగా వస్తున్నాయో మనం అనేక తీర్పులు ఈ మధ్య కాలంలో పదేళ్ల కాలంలో చూస్తున్నాం. మాకు ఈ తీర్పు పైన కూడా అదే అనుమానం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా తీర్పు వచ్చే ప్రమాదం ఉన్నది. కాబట్టి మేము దీనిపైన మేము ఖచ్చితంగా మళ్ళీ అప్పీల్కి వెళ్తామనేది మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.